એવડ રટકો મનનો એવડ રટકો મનનો એવડ રટકો મનનો એવડ છે પરમિશન પરમિશન એવડ છેનો મેં મચનામાં ઇલ્લો કઈ મચનામાં પરમિશન એવડ છેનો આઈ ફેરના માટા પરમિશન એવડ છેનો એંજે જેપ્તા ઇંતડેવડના મેં રામ હું મોરું રસ્તાઈ 3000 રૂપિયા ની લે લે ઉતરે છે પેલી ઇંતે જેપ્તા ઇંતે જેપ્તા અનફોર્સેડ જેપ્તા એનો જેપ્તાનો ઇન્દો જેપ્તાનો મિલકત ఇది ఏదో నా ఇంటికి వచ్చింది కాదు పరిస్థితి వర్షం అనేది సడన్ వచ్చింది సడన్ గా వచ్చిందాక ఎవరు బాధ్యులు కాదు ప్రభుత్వం బాధ్యతలు కాదు ఎవరు ఎత్తి బాధ చెప్పారు ఇందాక మాట్లాడారు ప్రకృతికి సడన్ వర్షాలు వచ్చా ఎవరైనా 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 రావచ్చు వచ్చేదానికి గీత అయితే అనేకినే నీలు దగ్రే నా నీలు దాదాపు రెండు కడాలు నీలు దగ్రే ఓర్ యాస దగ్నే నేను వచ్చు నేను రాత్రి పోలాడ కుసనమే నేను నేను ఫోన్ చేస్తా నేను మీరిన కొన్న పోత అంటే ఎలక్షన్ తప్రికి రావాలి పోతరా మా ఆ ఎలక్షన్ తప్రికి రావాలి పోతరా నా सपना ఎలక్షన్ తప్రికి రావాలి పోతరా అయ్యేది లేదు లేదనే పోతరా డబ్బులు పనే ఓర్ యాసిదు 大罗！